హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు భారీ ఆపరేషన్ చేపట్టారు. ఏడు బృందాలతో గుజరాత్లో కీలక ఆపరేషన్ చేశారు. చార్టెడ్ అకౌంటెంట్ సహా ముప్పై ఆరు మంది సైబర్ నేరస్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో ఏడుగురు దేశవ్యాప్తంగా పలు కేసుల్లో కీలక నిందితులుగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పెట్టుబడుల పేరుతో మోసాల్లో పదకొండు మంది, ట్రేడింగ్ మోసంలో నలుగురు, కేవైసీ మోసంలో ఒకరిని అరెస్ట్ చేశారు. నిందితులపై దేశవ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై మూడు కేసులు ఉన్నట్లు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్, చెప్పండి.
హైదరాబాద్ లో సైబర్ క్రైమ్లో భారీగా అరెస్ట్ కూడా చేశారు. గుజరాత్ లో హైదరాబాద్ సంబంధించిన పోలీసులు చాలా మందిని కూడా పట్టుకున్నారు. ముఖ్యంగా చూస్తే ముప్పై ఆరు మంది నిందితులను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇందులో ఏడుగురు సైబర్ సంబంధించిన క్రైమ్ లో చాలా కింగ్ పింగ్ గా పనిచేస్తున్నారు. ఒక చార్టర్డ్ అకౌంట్ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రము పదకొండు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ తో పాటు నాలుగు ట్రేడింగ్ ఫ్రాడ్స్, నాలుగు ప్రొడక్ట్స్ ఫ్రాడ్స్ తో పాటు కొరియర్కి సంబంధించిన యొక్క ఫ్రాడ్స్ కూడా చేసినట్లుగా పూర్తిగా పోలీసులు గుర్తించారు. దీనిపైన మరి కొద్దిసేపట్లో హైదరాబాద్ సిపి మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయనున్నారు. మొత్తం తొమ్మిది వందల అరవై తొమ్మిది వందల ఎనభై మూడు కేసులు కూడా రిజిస్టర్ అయ్యాయి. ఇందులో వీరందరినీ కూడా అరెస్ట్ చేశాము, ముప్పై ఆరు మందిని. వీరి వద్ద నుంచి దీనికి సంబంధించి ఏ కేసులో పూర్తిగా వీరు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారో, అంతేకాకుండా వీరిని ఎలా అరెస్ట్ చేస్తారో పూర్తి సమాచారం కూడా మరికొద్ది సేపట్లో హైదరాబాద్ సిపి మీడియా సమావేశంలో వివరించున్నారు. మొత్తానికి చూస్తే మాత్రం ఇది పెద్ద ఎత్తున అరెస్ట్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ పోలీసులు పెద్ద ఎత్తున ఆపరేషన్ చేసి మరి వీరందరినీ అదుపులోకి తీసుకున్నారు.
Right Pavan, thank you.